హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు చిన్న చేపలు, అర్జుల చేపలతో పులుసు చేస్తున్నాను, మామిడికాయ వేసి. ఒకసారి పసుపు, ముందు ఈ చేపలకి పసుపు వేసుకుంటాను, కలుపుకుని మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత సరిపడినంత కారము, దీనికి ఒక 2 చెంచాలు కారం పడుతుంది. కొంచెం పెద్ద చెంచాతో ఒక చెంచా సాల్ట్. ఇప్పుడు ఈ చేపలన్నింటినీ కొంచెం బాగా ఉప్పు, కారం, పసుపు అన్నీ పట్టించేసి ఒక పక్కన పెట్టుకుంటాము. ఈ ఉప్పు కారం అంతా చేపల్లో బాగా పడితే కొంచెం చేప టేస్ట్గా ఉంటుందని. చేపల పులుసుకి కొత్తిమీర, ఉల్లిపాయలు, టమాటాలు, మామిడికాయ, పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు మనం మసాలా పట్టుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయలు, అల్లం వెల్లుల్లిపాయలు మిక్సీలో వేసుకోవాలి. కొన్ని టమాటా ముక్కలు, కొంచెం గ్రేవీ లాగా కొంచెం పులుసు బాగా వస్తుందని కొంచెం ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు ఈ పేస్ట్ పట్టేస్తున్నాను. చేపల పులుసుకి ఇప్పుడు మనం కళాయి పెట్టి ఆయిల్ వేసుకుంటున్నాం. కొంచెం ఆయిల్ పడుతుంది. కొంచెం ఆవాలు, మెంతులు కంపల్సరీ, కొంచెం మెంతులు. ఈ లోపల మనం చింతపండు కొంచెం వేడి నీళ్ళల్లో కొంచెం మగ్గబెట్టాలి. ఇప్పుడు మనం ఉల్లిపాయలు వేసుకుంటున్నాము. ఇవి చిన్న చిన్న ఉల్లిపాయలు, చేపల పులుసులో చాలా బాగుంటాయి. ఇవి మా వారు చాలా ఇష్టం. ఈ చేపలు తినరు, అందుకనే నేను చిన్న ఉల్లిపాయలు వేస్తున్నాను కొంచెం. ఇప్పుడు బాగా కొంచెం వేపాలి. ఈ టైంలోనే కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, కొన్ని పచ్చిమిరపకాయ చీలికలు వేస్తాను. చాలా టేస్ట్గా రావాలి ఈరోజు, చూద్దాము. ఇప్పుడు కొంచెం టమాటాలు మిక్సీలో కొన్ని బాగా వేసాము, కొన్ని ఇందులో వేసేస్తాము.
మనము పేస్ట్ తయారు చేసుకున్నాం కదా, ఈ పేస్ట్ కూడా అందులో కలిపేద్దాము. టమాటాలు, ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, అల్లం ముక్కలు మనం వేసుకున్న పేస్ట్ ఇది. పచ్చివాసన పోయే వరకు కొంచెం వేపాలి. ఇందులో కూడా కొంచెం పసుపు, ఇంత చేపల్లో వేసుకున్నాం కాబట్టి కొంచెం సాల్ట్ వేస్తున్నాను, కొంచెం కారం. చేపల్లోకి వేసుకున్నాం కాబట్టి ఈ ఉల్లిపాయలకి టమాటాలకు కూడా పడుతుందని కొంచెం వేసాను. మామిడికాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను. మిగతా పచ్చిమిరపకాయలు, మామిడికాయ ముక్కలు. ఈ టైంలో చింతపండు మెత్తగా పిసుక్కొని చింతపండు నీళ్ళు వేయాలి. ఇవి కొంచెం బాగా కలుపుకొని కొంచెం మరిగిన తర్వాత చేప ముక్కలు వేసేస్తాం మనం. ఏదైనా ఒక కూర చేసుకుంటున్నామంటే చాలా టేస్ట్గా ఉంటే మనకే కొంచెం అన్నం బాగా తినబుద్ధి అవుతుంది. ఏదైనా నాలుక రుచి ఉంటేనే కదా తినాలనిపిస్తుంది, కొంచెం బాగా టేస్ట్గా ఉండాలి. ఒక స్పూను ధనియా పొడి వేస్తున్నాను. ఇది నేను చాలా ఫ్రెష్గా ఇంట్లో తయారు చేసుకున్నాను. చాలా టేస్ట్గా, చాలా మంచి సువాసనతో ఉంది. కొంచెం ధనియా పౌడరు. ఈ టైంలో మనం ఉప్పు కారాలు కొంచెం చూసుకోవాలి. చేపల్లో కూడా ఉప్పు వేస్తున్నాను కాబట్టి నేను కొంచెం ఇప్పుడు ఈ చేపల్ని ఆ పులుసులోకి వేసేస్తున్నాము. చేపలు వేసిన తర్వాత మనము గరిటతో కలపకూడదు, అసలే చిన్న చేపలు కదా, కానీ చాలా ఫ్రెష్గా ఉన్నాయి కాబట్టి గట్టిగా ఉన్నాయి చేప. ఇప్పుడు ఏదైనా ఒక క్లాత్ పట్టుకొని రౌండ్గా చుట్టూ ఇలా తిప్పటమే, ఇంకా మనము గరిటె పెట్టకూడదు. గరిటె పెట్టామా మొత్తం పేస్ట్ అయిపోతాయి.
కొంచెం ఇలా మెదుపుకొని, ఫస్ట్లో కాబట్టి కొంచెం ఇలాగా మనం మునిగేటట్టుగా ఇలా చేసేసుకొని ఇంకా మూత పెట్టేద్దాం. ఒకసారి మూత తీసి చెక్ చేసుకుంటున్నాను, చూడండి ఎలా ఉందో. ఒకసారి మనము ఇలా ఇలా అనాలి, తిప్పాలి. అన్నీ బాగా కలిస్తే గరిట అయితే పెట్టకూడదు. ఇంకా ఎమ్మీ ఎమ్మీగా చాలా, ఎమ్మీ ఎమ్మీగా, చాలా టేస్ట్గా, చాలా కలర్ఫుల్గా ఉంది చూడండి ఫ్రెండ్స్. చేపల పులుసు రెడీ అయిపోయింది. ఫైనల్గా మనము కొత్తిమీర, కరివేపాకు వేసేసుకుంటున్నాను. ఇంతే నెల్లూరు వారి చేపల పులుసు. ఎమ్మి ఎమ్మిగా, చాలా టేస్ట్గా, చాలా కలర్ఫుల్గా ఉంది. మీరు ట్రై చేయండి. Thank you for watching.